నంద్యాల జిల్లా ఆత్మకూరులో వరుస దొంగతనాలు, పట్టణవాసుల భయాందోళన. ఆత్మకూరు పట్టణంలో వరుస దొంగతనాలతో బెంబేలెత్తిపోతున్న ప్రజలు. నిన్నటి వరకు బైక్లను టార్గెట్ చేసిన దొంగలు ఇప్పుడు లారీలపై పడ్డారు. గత రాత్రి పార్కింగ్ చేసిన లారీలను టార్గెట్ చేస్తూ భారీగా డీజిల్ దొంగతనం. పలు ఆగి ఉన్న లారీల్లోంచి ఏకంగా సుమారు 1500 లీటర్ల డీజిల్ చోరీ. ఉదయం విషయాన్ని గమనించిన లారీ యజమానులు సీసీ ఫుటేజ్ల ద్వారా దొంగలను గుర్తించే ప్రయత్నం. వరుస చోరీలతో భయాందోళనలో ఆత్మకూరు పట్టణవాసులు. నంద్యాల జిల్లా ఆత్మకూరులో వరుస దొంగతనాలు, పట్టణవాసుల భయాందోళన. ఆత్మకూరు పట్టణంలో వరుస దొంగతనాలతో బెంబేలెత్తిపోతున్న ప్రజలు. నిన్నటి వరకు బైక్లను టార్గెట్ చేసిన దొంగలు ఇప్పుడు లారీలపై పడ్డారు. గత రాత్రి పార్కింగ్ చేసిన లారీలను టార్గెట్ చేస్తూ భారీగా డీజిల్ దొంగతనం. పలు ఆగి ఉన్న లారీల్లోంచి ఏకంగా సుమారు 1500 లీటర్ల డీజిల్ చోరీ. ఉదయం విషయాన్ని గమనించిన లారీ యజమానులు సీసీ ఫుటేజ్ల ద్వారా దొంగలను గుర్తించే ప్రయత్నం. వరుస చోరీలతో భయాందోళనలో ఆత్మకూరు పట్టణవాసులు.